దేశంలో బాలలకు పలు హక్కులు ఉన్నాయని, వాటిని పరిరక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని nagarkurnool జిల్లా ప్రధాన న్యాయమూర్తి రాజేష్ బాబు అన్నారు. బాలల దినోత్సవం సందర్భంగా పలు ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులతో న్యాయ సేవా సదన్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. రాష్ట్ర న్యాయ సేవాధికారి సంస్థ ఆదేశాల మేరకు జిల్లాలో తాము పలు కార్యక్రమాలు చేపట్టినట్లు తెలిపారు.
ఇప్పుడు కాదు, నేను కొట్టమన్నప్పుడు. త్రీ క్లాప్ చూసారా? 1 2 స్టాప్.
న్యాయమూర్తి గారు శాఖ అధికారిని వేదికపైకి సాదరంగా శ్రీ భాస్కర్ రెడ్డి గారు, శ్రీ బ్రహ్మేశ్వరరావు గారు వేదిక ప్రజలతోని కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాము. శుక్లాంబరధరం విష్ణు. జిల్లా ప్రధాన న్యాయమూర్తి గారి యొక్క సమక్షంలో జరుపుకోవడము ఎంతో ఆనందదాయకము. రాధాకృష్ణన్ గారి యొక్క విగ్రహానికి మన యొక్క ముఖ్య అతిథి గారు జిల్లా ప్రధాన న్యాయమూర్తి గారు, అదేవిధంగా
మరి మీకున్న ప్రతిభను మీరు గుర్తించుకొని తర్వాత ఒక మంచి కృషి, ప్రతిభ కృషి, ఈ రెండు ఒక ఎద్దుల బండికి రెండు ఎద్దులు లాంటివి. అంటే రెండు ఉంటేనే మీరు ముందుకు పోగలరు. కేవలం ప్రతిభ ఉండి కృషి లేకున్నా, ప్రతిభ లేకుండా కృషి చేస్తే లాభం లేదు.
పురస్కరించుకొని పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులకు వివిధ క్రీడాంశాల్లో మరియు వక్తృత్వ, డ్రాయింగ్ మరియు వ్యాసరచన పోటీలు నిర్వహించడం జరిగింది సార్. దానిలో భాగంగా మొట్టమొదటిగా వక్తృత్వ ఉమేశ్వరి సెకండ్.
చేస్తున్నారు.
సిఐ గారు, అడ్వకేట్స్ అందరూ పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం సార్. సార్ మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు sir. Thank you, thank you very much. ఒక అద్భుతమైన దృశ్య రూపాన్ని మనం ఆవిష్కరించబోతున్నాము. మన ప్రధాన న్యాయమూర్తి గారి సమక్షంలో విద్యార్థులందరికీ ఒక తీపి గుర్తిది. అందరు గట్టిగా చప్పట్లతోని ఒక ఆనందమైన క్షణాన్ని మనం ఈరోజు ఆస్వాదిస్తున్నాము. న్యాయమూర్తి గారి యొక్క సమక్షంలో మనం నెహ్రూ
15100 కొడితే మీకు ఏ ప్రాబ్లంకైనా సొల్యూషన్ వస్తుంది. మీరు మీ పేరెంట్స్కి ఖచ్చితంగా చెప్పాలి.
వేదికను అలంకరించినటువంటి Principal District and Session Judge Shri Rajesh Babu గారికి మరియు Shri Govindarajulu sir, DEO Nagarkurnool and Bhaskar Reddy sir, MEO గారు, Shrimati Latha madam, head master, Chief Legal Aid Defence Counsel Madhusudan sir మరియు సీనియర్ అడ్వకేట్స్ సత్యనారాయణ గారు, శ్యామ్ ప్రసాద్ గారు సార్, నాగచంద్రయ్య గారు మరియు సర్కిల్ ఇన్స్పెక్టర్ కనకయ్య గౌడ్ గారు మరియు సెక్రటరీ బార్ అసోసియేషన్ పార్వతిరెడ్డి సార్ మరియు ఏజీపీ సార్ మరియు Assistant Legal Aid Defence Counsel Pavan Goud sir, Khaja sir, advocate sir, అందరికి కూడాను. అందరికన్నా ముఖ్యంగా ఇక్కడికి ఈరోజు బాలల దినోత్సవాన్ని సెలబ్రేట్ చేసుకోవడానికి వచ్చినటువంటి చిన్నారులందరికీ కూడాను ఈరోజు స్పెషాలిటీ ఏంటి? చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు.
కేసుల్లో మరి తెలుసో తెలియక జైల్లో ఉన్న, లేకపోతే క్రిమినల్ కేసులో ఉన్న మీ అందరికీ కూడా ఫ్రీ సహాయం ఉంటుంది. మీ పేరెంట్స్కి చెప్పాలి, వాళ్ళకి తెలియదు ఇది. మీరందరూ ఇక్కడ ఉన్నారు కాబట్టి మీరు వాళ్ళ స్కూల్లో ఏం నేర్చుకున్నారంటే, అఫ్కోర్స్ పిల్లలు వాళ్ళంతా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. కానీ ఇవాళ ముఖ్యంగా నేర్చుకోవాల్సింది ఏంటంటే, పిల్లలు మీరు మీ పేరెంట్స్కి ఎవరైనా క్రిమినల్ కేసుల్లో మరి డబ్బు లేకుండా ఉంటే, మరి ఏదైనా సహాయం కావాలన్నా క్రిమినల్ కేసుల్లో కానీ ఏదైనా సహాయం కావాలంటే మీరు 15100 నెంబర్కి టోల్ ఫ్రీ కొడితే మన సార్ ఆ ఫోన్ లేపుతారు మీకు. నైట్ అయినా సరే 24 అవర్స్. సార్ ఒకసారి నుంచి మీకు 24 అవర్స్ సర్వీస్లో ఉంటారండి.
మీరంతా వాళ్ళ గుర్తుపెట్టుకోవాల్సిన నెంబర్ వచ్చేసి 15 100. 100 అంటే పోలీస్ వాళ్ళు లేపుతారు, అది కూడా కొట్టుకోవచ్చు. అది కాకుండా మీకు డైరెక్ట్గా ఒక లాయర్ సర్వీస్ కావాలి, ఫ్రీగా సర్వీస్ కావాలి అంటే దానికి ముందు 15 జాయిన్ చేయండి. 10th class అయ్యే ఏజ్ ఎంత ఉంటుందండి? 10th class age ఎంత? 15. 15. 10th class age అయ్యేటప్పటికి 15 సంవత్సరాలు వస్తాయి. కాబట్టి ఆ 15 గుర్తుకొని 100 యాడ్ చేయండి. 15100 కొడితే ఎలాంటి ఇబ్బంది ఉన్నా మీకు ఒక క్రిమినల్ కేసు అనే కాదండి, ఏ ప్రాబ్లం ఉన్నా సరే ఆ ఫోన్ సార్ లేపుతారు. దీనికి టైమింగ్ ఉండదు, కోర్టుకి టైమింగ్ ఉంటుంది, స్కూల్కి టైమింగ్ ఉంటుంది, దేనికైనా టైమింగ్ ఉంటుంది. కానీ మీరు 15100కి టైం లేదండి, 24x7 మీరు కొడితే సార్ దానికి ఆన్సర్ చెప్తారు. ఇంకోటి ఏంటంటే మీరు చేసిన కాల్ కూడా హానరబుల్ హైకోర్టులో అది రికార్డ్ అయి ఉంటుంది. ఎవరు చేశారు, ఏ నెంబర్ నుంచి చేశారు, మరి దానికి మరి సొల్యూషన్ వచ్చిందా లేదా అనేది కూడా మళ్ళీ మేమే ఫీడ్బ్యాక్ చేస్తాం. కాబట్టి ఇవాళ కోర్టు అంటే ఏదో కేసులకు సంబంధించిందే కాదు. మరి ఇట్లా కోర్టు అంటే మీ ఇక్కడ రావాల్సిన అవసరం లేదు, మీ పిల్లల్ని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం లేదు. మరి ఇవాళ ఇక్కడ వచ్చామంటే మరి లీగల్ సర్వీసెస్ అథారిటీ యాక్ట్ అని ఉందండి, దానికి అందరికీ న్యాయం గురించి చెప్పాలి, బోధించాలి. మరి ఇక్కడ నాగర్ కర్నూలులో మేము వచ్చి దాదాపు 2.5 సంవత్సరాలు అయింది, ఊరు ఊరు తిరిగి న్యాయం అంతా చేస్తున్నాం.
నేను లీగల్ అవేర్నెస్ క్యాంప్స్ అంటే పిల్లల్లో చైతన్యం కలిగించడానికి ఎన్నోసార్లు మీ స్కూల్కి రావడం జరిగింది. మరి ఈ రోజు కాలాతీతం అవుతుంది కాబట్టి స్పెషల్గా మరియు మా డిస్ట్రిక్ట్ హెడ్, మా district judge, principal district judge గారు వచ్చారు కాబట్టి మీరందరూ కూడా పిల్లలు కొంచెం కోఆపరేట్ చేసి సార్ ఇచ్చేటువంటి అమూల్యమైనటువంటి సందేశాన్ని వినాలని, మరి మీ భవిష్యత్తును బంగారు బాట వేసుకోవాలని కోరుతున్నాను. పిల్లలందరూ కోఆపరేట్ చేయాలి. బాయ్స్ అందరూ అలర్ట్గా ఉండాలి. కొంచెం మీ సైడ్ నుంచి చప్పట్లు రావట్లేదు. అందరు ఇక్కడ అలర్ట్గా ఉన్నారా లేదా?